స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయి? ఇండియన్ స్టూడెంట్స్ ఏ కంట్రీస్కి ఎక్కువగా వెళ్తూ ఉన్నారంటే వాట్స్ your answer?
Indians ఎక్కువ యూకేకి వెళ్తున్నారండి. ఇప్పుడిప్పుడు ఫ్రాన్స్కి, జర్మనీకి కూడా వెళ్తున్నారు. జర్మనీకి చాలామంది వెళ్తున్నారు గత పదేళ్ళుగా. ఫ్రాన్స్కి కూడా గత ఎనిమిదేళ్ళుగా చాలామంది వెళ్తున్నారు. ఫ్రాన్స్లో ఎడ్యుకేషన్ బాగుంటుంది. అన్నిటికంటే ఎక్కువ యూఎస్కి వెళ్తున్నారండి. ఎందుకంటే మన భారతీయులకి డాలర్ కౌంట్లో యూఎస్ బాగుందని అనిపిస్తుంది, కానీ యూఎస్లో లైఫ్ అంత బాగోదు. కారణం ఏంటంటే గన్ కల్చర్. మీది ఏ తప్పు చేయకపోయినా, మీకు ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీ లేకపోయినా, ఏదో ఒక ఇద్దరు షూట్ చేసుకున్నప్పుడు మీరు చనిపోయే అవకాశం ఉంది. అలా చాలామంది చనిపోయారు, మీకు పేపర్లో వస్తుంటే మీకు తెలుసు. యూఎస్కి ఎక్కువ మంది వెళ్తున్నారు. యూఎస్ తర్వాత నెక్స్ట్ డెస్టినేషను ఇప్పుడు యూఎస్ గేట్స్ క్లోజ్ చేసింది ఒక ఫైవ్ ఇయర్స్గా. ఒకప్పుడు ఐదు లక్షల మంది తీసుకుండేది, ఈ సంవత్సరం నాలుగు లక్షల ముప్పై ఏడు వేలు స్టూడెంట్ వీసాలు. కెనడా కూడా అంతే, ఐదు లక్షల ఇమిగ్రెంట్స్ తీసుకునేవారు, ఈ సంవత్సరం నాలుగు ముప్పై ఏడు. స్టూడెంట్ వీసాలు ఐదు లక్షల యాభై వేలు తీసుకునేవారు, ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై ఏడు వేలు ఈ సంవత్సరానికి. సో ఫస్ట్ చాయిస్ అమెరికా పెట్టుకుంటున్నారు. అమెరికా దొరకకపోతే సెకండ్ చాయిస్ కెనడా పెట్టుకుంటున్నారు. ఈ రెండు అవ్వకపోతే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ట్రై చేస్తున్నారు. ఆస్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో కూడా ఇంగ్లీష్ బాగానే ఉంటుంది, అవకాశాలు బాగుంటాయి, ఎడ్యుకేషన్ బాగుంటుంది, కానీ వాళ్ళ ఫీజులు ఎక్కువ, అమెరికా కంటే ఎక్కువ.